Welcome to Agmarks. జాంపండును మన దేశంలోని ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. మామిడి, అరటి, నారింజల తర్వాత జామ పండు అనేది నాలుగవ అతి ముఖ్యమైన పండుగా ఉంది. ప్రపంచ ఉత్పత్తిలో భారతదేశం సుమారు 45% వాటాతో అగ్రస్థానంలో నిలవగా, ఇండోనేషియా 7% ఉత్పత్తితో మరియు చైనా 5% ఉత్పత్తితో వరుసగా 2 మరియు 3వ స్థానాల్లో ఉన్నాయి. భారతదేశంలో సుమారు 30 రకాల జామ జాతులు ఉన్నప్పటికీ తెల్ల జామ మరియు గులాబీ రంగు జామ జాతులే ఎక్కువగా సాగు చేయబడుతున్నాయి. ముఖ్యంగా అలహాబాద్ సఫేదా మరియు సర్దార్ లక్నో 49 వంటి జాతులు అధిక దిగుబడి, మెరుగైన నాణ్యత మరియు అంతర్జాతీయ గుర్తింపుతో మార్కెట్లో ప్రముఖ స్థానంలో ఉండగా, దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ఇతర జామ జాతుల్లో పంత్ ప్రభాత్, లలిత్, దరీదార్, చిట్టిదార్, హరిజన్, అర్క మృదుల మరియు బెంగాల్ సఫేదాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం అలహాబాద్ సఫేదా, లక్నో 49, లలిత్, శ్వేత, చిట్టిదార్ మరియు అలహాబాద్ సుర్కా వంటి జామ రకాల గురించి తెలుసుకుందాం. అలహాబాద్ సఫేదా అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ ప్రాంతానికి చెందిన ప్రసిద్ధ తెల్ల జామ రకం. ఈ జాతికి చెందిన చెట్లు మధ్యస్థంగా పెరిగి మధ్యస్థ పరిమాణం నుంచి పెద్ద పరిమాణంలో పండ్లను ఇస్తుంది. పండ్ల బయటి భాగం తెల్లటి లేదా క్రీమ్ రంగులో ఉండి లోపల గుజ్జు తెల్లగా, మృదువుగా, తీయగా ఉండి తక్కువ సంఖ్యలో గింజలతో ఉంటుంది. దీన్ని భారతదేశంలో ప్రధానంగా సంవత్సరం పొడవునా 2 సార్లు పండించవచ్చు. సాధారణంగా ఈ చెట్లు జూన్, జూలై నెలల్లో పుష్పించి నవంబర్, డిసెంబర్ మధ్యలో పండ్లను ఇస్తుంది. ఈ కాలంలో వచ్చే పంట నాణ్యత పరంగా అత్యుత్తమంగా ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్, నవంబర్ మధ్యలో పుష్పించిన చెట్లు ఫిబ్రవరి, మార్చి మధ్యలో పండ్లను ఇస్తుంది. దీన్ని ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మరియు కర్ణాటక వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఇది అధిక దిగుబడిని ఇచ్చే రకం కావటంతో సాధారణంగా ఒక్కో చెట్టు నుంచి సగటున 100 నుండి 150 కిలోల వరకు పండ్లను పొందవచ్చు. ఇక లక్నో 49 అనే జామ రకాన్ని సర్దార్ జామ అని కూడా పిలుస్తారు. అధిక పండ్లను ఇచ్చే ఈ రకాన్ని ముఖ్యంగా మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తారు. దీని పండ్లు ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండి బయటి భాగం కొద్దిగా గరుకుగా కనిపిస్తుంది. పండ్ల లోపల గుజ్జు పాల రంగులో మృదువుగా మరియు తీయగా ఉండి తక్కువ సంఖ్యలో గింజలతో తినటానికి అనుకూలంగా ఉంటుంది. పండ్ల బయటి భాగం మందంగా ఉండటంతో ఇది కొంతకాలం వరకు నిల్వ ఉంటుంది. సరైన సాగు మరియు నిర్వహణ పద్ధతులు పాటించినట్లయితే హెక్టారుకు సగటున 25 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. ఇక మూడవది లలిత్ అనే హైబ్రిడ్ జామ రకం. ఈ రకాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో ఉన్న Central Institute for Subtropical Horticulture వారు అభివృద్ధి చేశారు. చెట్లు చిన్న పరిమాణంలో పెరిగి తక్కువ కాలంలో పండ్లనిచ్చే లక్షణాన్ని కలిగి ఉంటాయి. దీని పండ్లు మధ్యస్థ పరిమాణంలో ఉండి ఆకర్షణీయమైన పసుపు, ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. లోపలి గుజ్జు గులాబీ రంగులో తీయగా, మృదువుగా మరియు తక్కువ గింజలతో ఉండటంతో తినేందుకు అనుకూలంగా ఉండటమే కాకుండా ప్రాసెసింగ్ కూడా ఉపయోగపడుతుంది. కీటకాలతో పాటు కొన్ని సాధారణ వ్యాధుల పట్ల సహజ నిరోధకత కలిగి ఉండటంతో దీన్ని సులభంగా సాగు చేయవచ్చు. సాధారణంగా ఒక హెక్టారుకు 30 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. ఇక నాలుగవది శ్వేత అనే జామ రకం. దీని పండ్లు మధ్యస్థ పరిమాణంలో ఉండి వెలుపల భాగం ఆకుపచ్చ పసుపు రంగులో, లోపలి భాగం తెల్లటి మృదువైన తీయటి గుజ్జుతో ఉంటుంది. గింజలు తక్కువగా ఉండటంతో ఇది కూడా తినేందుకు అనుకూలంగా ఉంటుంది. ఒక హెక్టారుకు 25 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇక చిట్టిదార్ రకం అనేది ఉత్తరప్రదేశ్కు చెందిన ప్రసిద్ధ జామ రకం. ఈ జామ పండ్లు ఆకారం, పరిమాణం మరియు రుచిలో అలహాబాద్ సఫేదా రకాన్ని పోలి ఉండి పండ్ల పైభాగంలో ఎర్రటి మచ్చలు ఉండటం దీని యొక్క ప్రత్యేకత. ఇక ఆఖరిది అలహాబాద్ సుర్కా. దీన్ని ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ ప్రాంతంలో ఎక్కువగా సాగు చేస్తారు. ఇందులో పండు లోపలి భాగం గులాబీ రంగులో ఉండి బయటి భాగం యాపిల్ ఎరుపు రంగులో తీయగా మంచి వాసనతో తక్కువ గింజలతో ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అలహాబాద్ సఫేదా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ ప్రాంతానికి చెందిన ప్రసిద్ధ తెల్ల జామ రకం. దీన్ని ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మరియు కర్ణాటక వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఇది అధిక దిగుబడినిచ్చే రకం కావటంతో సాధారణంగా ఒక్కో చెట్టు నుంచి సగటున 100 నుంచి 150 కిలోల వరకు పండ్లను పొందవచ్చు. లక్నో 49 అనే జామ రకాన్ని సర్దార్ జామ అని కూడా పిలుస్తారు. అధిక పండ్లను ఇచ్చే ఈ రకాన్ని ముఖ్యంగా మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తారు. దీని పండ్లు ఆకుపచ్చ పసుపు రంగులో ఉండి బయటి భాగం కొద్దిగా గరుకుగా కనిపిస్తుంది. పండ్ల బయటి భాగం మందంగా ఉండటంతో ఇది కొంతకాలం వరకు నిల్వ ఉంటుంది. సరైన సాగు మరియు నిర్వహణ పద్ధతులు పాటించినట్లయితే హెక్టారుకు సగటున 25 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. లలిత్ అనే హైబ్రిడ్ జామ రకాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో ఉన్న Central Institute for Sub Tropical Horticulture వారు అభివృద్ధి చేశారు. చెట్లు చిన్న పరిమాణంలో పెరిగి తక్కువ కాలంలో పండ్లను ఇస్తుంది. సాధారణంగా ఒక హెక్టారుకు 30 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. శ్వేత అనే జామ రకం ఒక హెక్టారుకు 25 టన్నుల వరకు దిగుబడిని ఇస్తుంది. చిట్టిదార్ రకం అలహాబాద్ సఫేదా రకాన్ని పోలి ఉండి పండ్ల పైభాగంలో ఎర్రటి మచ్చలు ఉంటాయి. అలహాబాద్ సుర్కా దీన్ని ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ ప్రాంతంలో ఎక్కువగా సాగు చేస్తారు. పండు లోపలి భాగం గులాబీ రంగులో ఉండి బయటి భాగం యాపిల్ ఎరుపు రంగులో తీయగా మంచి వాసనతో తక్కువ గింజలతో ఉంటుంది.